పోనీలే అన్న, చేయకుంటే పోనీలే అన్న. మనము వాళ్ళకు ఉండాలన్న విశ్వాసము. అరే అన్న అవకాశం ఇచ్చాడే, ఎక్కడో మనం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటా మన బతుకంతా రీల్స్లోనే గడుపుతున్నామే, అలాంటిది ఒక 70 mmలో అన్న అవకాశం ఇచ్చాడే, వాళ్ళకు ఉండాలన్న. చెప్తున్నా కదా, నా ఇన్స్టా వాళ్ళు వాళ్ళని పెట్టుకున్నా కూడా నేను ఇన్స్టాలో వచ్చి అడుగుతున్నానంటే వాళ్ళకి తెలియాలి ఆ విలువ లేదు. మనం ఏం చేస్తాం, వాళ్ళే వాళ్ళు తెలుసుకొని పెట్టుకోవాలి, మనం అడగకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా సినిమాలో భాగమే కదండి. ఒక కుటుంబంలో ఒకరు ఉన్నారంటే, ఒక తండ్రి ఉంటే వాళ్ళ బిడ్డలు ఉన్నా వాళ్ళందరూ బిడ్డలే, అందరూ సరి సమానమే. బిడ్డల్ని ఎప్పుడు తండ్రి అడుక్కోడండి, బిడ్డలే నాన్నకి ఇచ్చేయాలి గిఫ్ట్. అట్లా ఆ డైరెక్టర్ అన్నవాడు తండ్రితో సమానం. అది వాళ్ళకి తెలిసిన రోజున వాళ్ళే సపోర్ట్ చేస్తారండి. మన సినిమాకు సపోర్ట్ చేయండి, మన సినిమా వాళ్ళని అడుక్కుంటే ఎట్లుండదంటే బాగుండదండి. అందుకోసమే నేను జనాలను అడుగుతున్నాను, వాళ్ళు కూడా ఆ జనాల్లో ఒకరు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుని పెడితే హ్యాపీ. సో అదే అండి పరిస్థితి. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సపోర్ట్ చేయాలి, చేస్తే ఖచ్చితంగా మాకు ప్రతి ఊరికి సినిమా థియేటర్ వస్తుంది. Love you so much. ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేసుకుంటారండి, రాయలసీమ ప్రజలను కావచ్చు, మన తెలంగాణ ప్రజలను కావచ్చు, ఆంధ్ర ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా అండి. ప్రతి ఒక్కరు బుక్ my షోకి వెళ్ళి స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేసి I'm interest అని లైక్ చేస్తే, బుక్ my show సెర్చ్లో స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేస్తే స్కూల్ లైఫ్ టీజర్ వస్తుంది. చూసిన తర్వాత దానికి I'm interest అని లైక్ చేయండి. సో thank you. ప్రతి ఒక్కరు సపోర్ట్ అని మనస్ఫూర్తి కోరుకుంటూ లైవ్ ఎండ్ చేస్తున్నాను. Love you so much. జనాలు నమ్మితే ఏమైనా చేస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నా. మూడు రాష్ట్ర ప్రజల్ని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నా, please support me. Book my షోలో 2 lakhs like వచ్చేయాలి నమ్ముతూ లైవ్ కట్ చేస్తున్నాను. ఈ లైవ్ని వందల మందికి షేర్ చేయండి. ఎంతమంది మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అందరికి షేర్ చేయండి, అందరికి తెలుసుకొని సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఒకరి వల్ల ఇద్దరు వల్ల కాదండి, 2 లక్షల లైకులు అంటే మినిమం ఇది అందరికి షేర్ అవ్వాలి, ఈ వీడియో అందరికి రీచ్ అవ్వాలి. అప్పుడు ఒకరు కనీసం వాళ్ళ తరపున వాళ్ళ స్కూల్ లైఫ్ గ్రూప్లో, కాలేజ్ గ్రూప్లో అందరూ ఈ లింకును పెడతారు. ఖచ్చితంగా బుక్ my షోలో ప్రతి ఒక్కరు లైక్ కొడతారండి. మీ కాలేజీలు ఉంటే కనుక మీ కాలేజీలో ప్రతి ఒక్కరితో బుక్ my షోలో లైక్ కొట్టించండి. స్కూల్లో ఉంటే కనుక స్కూల్లో ప్రతి ఒక్కరు స్కూల్లో మీ ఫ్రెండ్స్తో మీ first class, second class, 10th class, anything ఏ క్లాస్ అయినా సరే బుక్ my షోకి వెళ్ళి క్లిక్ చేసి లైక్ కొడితే చాలండి. అలాగే సాఫ్ట్వేర్ జాబులు ప్రతి ఒక్కరు ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్ మీ గ్రూప్లు ఉంటాయి, అలాగే మీ కంపెనీలు ఉంటారు కదండి, మీ కంపెనీ ప్రజలతో కూడా చిన్న లైక్ అండి, రూపాయి కూడా ఖర్చు కాదండి, ఒక పావలా కూడా ఖర్చు కాదు. బట్ ఇక్కడ ఆశయాలు గెలుస్తాయి కాబట్టి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎన్ఆర్ఐ వాళ్ళు కావచ్చండి, లేదా పెద్దోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చండి, మా సినిమాకి సపోర్ట్ చేసి బుక్ my షోలోకి వెళ్ళి స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేసి I'm interest అని లైక్ కొట్టండి, ఖచ్చితంగా మా సినిమా సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎంత పెద్ద బ్యానర్ సపోర్ట్ ఇచ్చినా కూడా నేను లక్ష రూపాయలకి 26 థియేటర్లు అమ్మేసినా కదండి, మొత్తం 100 థియేటర్లు అమ్ముతాను, 26 థియేటర్లు అయిపోయినాయండి. ఆ 26 థియేటర్లు ఏదైతే ఉన్నాయో పెద్ద బ్యానర్ తీసుకున్న తర్వాత ఆ 26 థియేటర్లు వాళ్ళకే వదులుతా అండి.